అనకాపల్లి జిల్లా హోంమంత్రి అనిత రాజయ్యపేట గ్రామస్తుల ఆందోళనపై స్పందించారు. నక్కపల్లి మండలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా జరుగుతున్న ధర్నా గురించి తనకు తెలుసని, ఇప్పటికే గ్రామస్తులతో రెండు మూడు సార్లు సమావేశాలు కూడా నిర్వహించారని ఆమె తెలిపారు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నందున గ్రామానికి రాలేకపోతున్నానని, అవి ముగిసిన వెంటనే తానే స్వయంగా వచ్చి ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటానని హోంమంత్రి హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. రాజయ్యపేట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అమ్మ, మీ నాకు తెలుసు మీరందరూ కూడా బల్క్ డ్రగ్ విషయంలో కొంత ధర్నాలు చేయటం, అదేవిధంగా ఈరోజు మీరందరూ కూడా ధర్నా చేయడానికి ఈరోజు బయటికి రావడం కూడా జరిగింది. అయితే నేను మీ అందరితోని కూడా రెండు మూడు మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. అయితే మీ దగ్గరికి విలేజ్లోకి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే మీరందరూ గెలిపిస్తే గెలిచి ఈరోజు నేను ఒక హోమ్ మినిస్టర్ పొజిషన్లో మీరందరూ కూర్చోబెడితే నేను కూర్చోగలిగాను. ఈరోజు మీ అందరూ ఓట్లు వేసి గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈరోజు నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. కాకపోతే మీ అందరి దగ్గరికి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. కేవలం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న కారణంగా మాత్రమే నేను మీ దగ్గరికి రాలేకపోయా. కంపల్సరీగా అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే నేనే విలేజ్లోకి వస్తాను, మీ అందరితోనే కూడా మాట్లాడతాను, మీ అందరూ సాధక బాధలు కూడా వింటాను. మీరు మనం అందరం కూడా ఒక కమిటీ కింద ఏర్పడి మీ తాలూకా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దాం. ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దాన్ని విని దాని దానికి అనుగుణంగా మనందరం కూడా ఫాలో అవుదామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏ రోజైనా మీ అందరి బాగు కోరి మీ అందరి అభివృద్ధి కోరే నేను ఉంటానని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అసెంబ్లీ కాగానే మీ అందరి దగ్గరికి వచ్చి ఊర్లోకి వచ్చి మీ అందరితోని కూడా మాట్లాడతానని తెలియజేసుకుంటున్నాను. Thank you.